మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు జగనన్న కుటుంబాన్ని ప్రేమించే ప్రతి అభిమానికి నా హృదయపూర్వకంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా ఈ సందర్భంగా మీతో ఒక రెండు నిమిషాలు మాట్లాడాలనిపించి మాట్లాడుతూ ఉన్న సోదరులారా పులివిందల ఉప ఎన్నిక జెడ్పీటీసి పులివిందుల ఉప ఎన్నిక జెడ్పీటీసీ ఫలితాలు వచ్చిన తర్వాత మనకు ఆరు వందల ఇరవై ఆరు వందల ముప్పై మూట్లు ఓట్లు మనకు వచ్చినట్టు గొప్ప మెజార్టీతో వాళ్ళు గెలిచినట్టు సంబరాల రాంబాబులై కేకులు దినిపించుకుంటూ ఒకరి మూతులు ఒకరు నాక్కుంటూ అపహాస్యమైన అవహేళనతో కూడిన మాటలు మాట్లాడుతూ ఇంకా చంద్రబాబు నాయుడు గారైతే ప్రజాస్వామ్య కుసుమాలు వికసించినాయన్నట్టు చెప్తున్నాడు ఆయన పులివిందుల చరిత్రలోనే ఎప్పుడే కానీ ఎన్నికలే జరగనట్టు ఎప్పుడూ రిగ్గింగ్ చేసినట్టు ఇప్పుడు మొదటిసారి ప్రశాంతంగా ఎన్నికలు జరిగి పోలీసులు బ్రహ్మాండంగా ప్రజాస్వామ్యానికి పహారగాసినట్టు ఇది తండ్రి కొడుకులు చెప్పే మాటలు తెలుగుదేశంలో మాట్లాడే మాటలు ఈ సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలారా అభిమానులారా ఎవరైనా ఏమి ఇట్లా జరిగిందే మనం ఓడిపోలేదు పోలీసుల యొక్క రిగ్గింగుతో దొంగ ఓట్లతో దౌర్జన్య ఓట్లతో గెలిచినారు తప్ప ప్రజలంతా మన సైడే ఉండాలనే సత్యం మీకు తెలిసినప్పటికీ మీరు అవలయ మాటలకు ఎక్కడైనా మీరు బాధపడతా ఉంటే మీరు బాధపడద్దు పులిందల తాలూకాలో పులివిందల మండలంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఓ నాయకునిగా నేను మీకు చెప్తా ఉన్నా ఎనభై శాతం జగనన్న కుటుంబం సైడే ఉండారు ఇరవై శాతం మాత్రమే వాళ్ళ సైడ్ ఉండేది నేను ఇంకా ఘనంగా ఒక మాట చెప్పగలుగుతా మనసా వాచకర్మేనా నమ్మి చెప్తానా ఓటుకి ఇరవై వేల రూపాయలు ఇచ్చినా కూడా వాళ్ళు ఓటుకి ఇరవై వేలు ఇచ్చినా కూడా ఎనభై శాతం ఉండేది డెబ్బై అవుతా తప్ప అంతకుమించి ఒకటి ఒకటి తగ్గదు ఇది వాళ్ళకు తెలుసు కాబట్టే డబ్బు వలన ప్రయోజనం లేదు అని చెప్పి పోలీసును ఆశ్రయించి రిగింగులకు దౌర్జన్యాలకు పాల్పన్నారు వాళ్ళ దగ్గర డబ్బు లేక కాదు అవినీతిగా అక్రమంగా సంపాదించిన డబ్బు దండి వాళ్ళ దగ్గర అందులో భాగస్థులు మంది ఉన్నారు కూటమిలో భాగాలు వేసేదానికి లెక్క ఇరవై కో ఇరవై కాకుండా యాభై కోట్లు ఖర్చు పెడతారు కానీ డబ్బు యాభై కోట్లు ఖర్చు పెట్టినా ఫలితం వస్తుందో రాదో అనే అనుమానం వాళ్ళకు ఉంది కాబట్టి ఆ మెథడు వదిలేసి దౌర్జన్యకరమైన మెథడ్ లేక ఇచ్చినారు ఇది సత్యం ప్రజలారా ఇంకా మీరు వాళ్ళు చేసే అందరూ కలిసి రకరకాల నాయకులు కలిసి వాళ్ళు చేస్తాండే మాటలు కోతలు మీరు బాధపడుతూ ఉంటే ఈ సందర్భంగా మీకు ఒక చిన్న పిట్టకథ ఒక నిమిషమే ఒక నిమిషం పిటకథ చెప్తా మీకు మన పార్టీ వాళ్ళకు అందరికీ ఒక చోట ఒక పులి ఉంది పులి అది నిద్రపోలే నిలబడి లేదు వాళ్ళుగా పనుకొని చూస్తూ ఉంది ఒక పది కుక్కలు వచ్చినాయి ఎన్ని పది అవి దగ్గరికి పోవాలంటే భయం పులి దగ్గరికి కొంచెం దూరంగా నిలబడి బౌ బౌ అని ఒకటేమైన కుక్క అడిచినట్టు కుక్కలు అరుస్తానడా పది కుక్కలు పులిని చూసి ఈ పులి పట్టించుకోలే ఆ కుక్కల వైపు శునువుడు చూడలే అవి అడుగుతూనే ఉన్నాయి ఇది లెక్కేది లేదా పట్టించుకోలే వాళ్ళ గురించి ఆలోచన చేయలే పులి గమ్ములు ఉంది ఆ మధ్యలో ఒక పెద్ద మనిషి మన రాష్ట్ర ఎన్నికల కమిషన్ లాంటి పెద్ద మనిషి ఒక పెద్ద మనిషి ఉన్నాడు ఒక పెద్ద మనిషి పోటీ పెడతా లేబా మీ ఇద్దరికీ పులికి కుక్కలకు పరుగు పందెం ఎవరు గెలిచే వాళ్ళు గెలిచినట్టే అని చెప్పినారు కుక్కలు రెడీ అన్నాయి కుక్కలు రెడీ అన్నాయి పోటీకి పులి పట్టించుకోలే మళ్ళీ అప్పుడు కూడా ఏం దాని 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 దాసలో దాని సూపులోనేది ఉంది పులి మళ్ళా నింపాదిగా రిలాక్స్గా ఓకే రైట్ కుక్కలు వరుసగా ఇదిలో ఉన్నాయి పరుగు పంద్యానికి వన్ టూ త్రీ అంటేనే పరిగెత్తాల ఆ పెద్ద మనిషి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ అన్నాడు పన్నెండో తారీఖు పన్నెండు ట్వెల్వ్ అంటనే కుక్కలు పరిగిచ్చినాయి ఆ గుట్టగాడి ఇనికి రావాలని చెప్పినారు పులి ఏం పరిగెత్తలే అట్టే ఉంది కుక్కలు ఫరిగి తిరిగి వచ్చినాయి వచ్చి మేమే గెలిచినాం మేమే గెలిచినాం అని చెప్పి మళ్ళీ బౌ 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 అని అట్టబట్టినాయి పులిని చూసి టైగర్ మళ్ళీ ఏం పట్టించుకోలే మొట్టమొదట ఏ రిలాక్స్గా ఉందో ఏ కాన్ఫిడెన్స్గా ఏ రిలాక్స్గా ఏ సరదాగా ఏ తీక్షణంగా దాని సూపు దాని వ్యవహారం ఉందో అదే అదే సూపుతో అదే రిలాక్స్గా అట్టే ఉంది పట్టించుకోలే ఈరోజు మురిగి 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 పోయినాయి ఈ పెద్ద మనిషికి అనుమానం వచ్చింది పందెం పెట్టి పెద్ద మనిషికి ఎందుకు ఇది పరిగెత్తలే పులి ఎందుకు పోటీలో పాల్గొనలే ఎందుకు పరిగెత్తలే అసలు లెక్కే చేయలే పట్టించుకోలే ఫ్రమ్ ద సెక డే ఫస్ట్ క్షణం నుంచి ఇప్పటి వరకు అది అదే రిలాక్స్గా అదే అట్నే ఉంది ఎందుకు అని చెప్పి దీనికి ఈ పెద్ద మనిషికి అర్థం కాక పరిశోధన చేసే వ్యక్తిని పిలిపించి ఒక శాస్త్రజ్ఞుని పిలిపించి పులి మీద శాస్త్ర చేసినారు పరిశోధన ఏమి ఎందుకు ఇది ఇట్లుంది పరిగెత్తలేదని అప్పుడు ఆ పరిశోధన చేసిన ఆ శాస్త్రవేత్త పులి యొక్క మెంటాలిటీని పరిశీలించి పరిశోధన చేసి చెప్పిన మాట ఏంటంటే ఆ పులి ఆ కుక్కలను పరిగెనలే కూడా తీసుకోలేదంట ఆ కుక్కలను పరిగెనలే కూడా తీసుకోలేదంట ఈ కుక్కలు నాకు పోటీనా ఈ కుక్కలు నాతో పరుగు పందెంలో గెలిచేటియా ఈ కుక్కలను నేను వేటాడితే ఈ అర నిమిషం నిలవడగలుగుతాయా వేటగద్ద దేవుడు ఎరుగు నా తీక్షణమైన సూపును నా గర్జననే ఈ తట్టుకోలేవి కుక్కలు తో దీంతో నేనేంది పోటీ అని చెప్పి అది అసలు లెక్కాచారంలోనే పెట్టుకోకుండా రిలాక్స్గా ఉన్నది అని దాని యొక్క ఆలోచన విధానాన్ని ఆ పరిశోధన చేసిన శాస్త్రజ్ఞుడు చెప్పినాడు ఇక్కడ పులి ఎవరో కుక్కలు ఎవరో మీకు అర్థమేంటుంది రాష్ట్ర ప్రజలందరికీ అర్థమేంటది పులి ఎవరో కుక్కలు ఎవరో మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది హాస్పిటల్ మా వత లభించే వైద్య సేవలు పక్షవాతం విట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంలో జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మూర్ఛ వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్